పంగులూరు సీతమ్మ ట్రస్ట్ అని తిరుపతిలో ఒక ట్రస్ట్ ఉండేది. ఆవిడ ఆర్య వైశ్య మహిళ, వాళ్ళకి పిల్లలు లేరు. ఆ రోజుల్లో ఉన్న ఆచారాల ప్రకారం మొత్తం ఆస్తులు మొత్తం దైవ కార్యక్రమాలకి, దానాలకి వాళ్ళకి వినియోగించే పద్ధతి ఉంటుంది కాబట్టి ఒక ట్రస్ట్ పెట్టారు. అది కాలక్రమాన దాని కింద ఉన్నటువంటి భూమిని అన్యాక్రాంతం అవటం అది ఇది జరుగుతుంటే లోకల్ వైశ్యాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రోశయ్య గారికి పలు దఫాలు రిప్రజెంట్ చేశారు. ఏమండి ఈ సమస్య ఇట్లా ఉందండి అని. ఆయన కూడా వివిధ మార్గాల్లో ప్రయత్నం చేశాడు. అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కానీ అధికారంలో లేడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. చివరికి చంద్రబాబు నాయుడిని కలిస్తే కానీ ఇది సమస్య పరిష్కారం కాదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు పిఎస్ ద్వారా చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ అడిగారు. వెంటనే ఆయన అపాయింట్మెంట్ ఇచ్చాడు. మర్రోజు ఉదయం పదకొండు గంటలకు రమ్మ, మీ ఇష్టం, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు రోశయ్య గారికి చెప్పాడు. సర్లేని మర్రోజు ఉదయం పదకొండు గంటలకు అని చెప్పి టైం ఫిక్స్ అయిపోయింది. ఈయన మార్నింగ్ టెన్ ఫార్టీ ఫైవ్కి టెన్ ఫిఫ్టీకి ఎక్కడైతే చంద్రబాబు సెక్రటేరియట్ ఆఫీస్ ఉంటుందో అక్కడికి వెళ్ళి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు. ఆయన ఇంట్రెస్ట్ అవ్వబడ్డాడు రోశయ్య గారిని రిసీవ్ చేసుకుని సీఎం ఆఫీస్కి తీసుకెళ్ళడానికి. అలాంటి హుందా రాజకీయాలు ఉండే ఆ రోజుల్లో. తెలంగాణలో చంద్రబాబు నాయుడికి రోశయ్య గారు చెప్పారు, నాయన నేనేది వ్యక్తిగత విషయంలో రాలేదు, కమ్యూనిటీకి సంబంధించి ఇది అన్యాక్రాంతం అవుతుంది, మీరు ఏమైనా చేసి పెట్టండి, ఇది సరైన ప్రాబ్లం అంటే ఆయన కూడా సరైన పద్ధతిలో స్పందించి మీకు ఏ పద్ధతిలో కావాలో న్యాయసమ్మతంగా ఆ విధంగా చేస్తామని చెప్పేసి ఆ సమస్యను పరిష్కారం చేశాడు. ఆయన ప్రతిపక్షమా, ఈయన అధికార పక్షమా, కక్ష రాజకీయాల, విద్వేషపూరిత రాజకీయాలు అనేది ఆ రోజుల్లో ఉండే కావు. ఈ రెండు వేల పంతొమ్మిది నుంచే ఈ విష సంస్కృతి ఈ రాష్ట్రంలో వచ్చింది. అంతకుముందు ఈ సంస్కృతిని నేను చూడలే. నేను కూడా జిల్లా కాంగ్రెస్ కమిటీ వైస్ ప్రెసిడెంట్గా కొన్ని సంవత్సరాల పాటు చేశా, కానీ నేను ఎప్పుడు చూడలేదు ఈ సంస్కృతి. ఈ విష సంస్కృతికి బీజాలు పడిన మటుకు రెండు వేల పంతొమ్మిది తర్వాతే ప్రతి ఒక్కడిని వాడి పేరేం పేరు కాదు, వీడు ఏ పార్టీ అని అడగడు. కొంతమంది మీ పేరేం పేరు అయ్యా అని అడుగుతారు, ఏ ఊరయ్యా, ఏందయ్యా సమస్య. పార్టీ అనేది లాస్ట్లో వచ్చేది. రాజకీయాలు బాగా ఎక్కువైపోయినప్పుడు, పోటీలు జరుగుతున్నప్పుడు పార్టీ గురించి ప్రమేయం వచ్చేది. రోజువారీ కార్యక్రమాల్లో ఒక పార్టీ ప్రమేయం ఉండేది.